BRS పిటిషన్ పై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. సిబిఐ విచారణను సవాల్ చేస్తూ BRS హైకోర్టును ఆశ్రయించింది. కేసీఆర్, హరీష్ రావు మధ్యంతర పిటిషన్లపై హైకోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. కమిషన్ నివేదిక ఆధారంగా తమపై చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టును కేసీఆర్, హరీష్ రావు కోరారు. దీంతో హైకోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇక కాళేశ్వరం కమిషన్ పై BRS హై హైకోర్టును ఆశ్రయించింది. సిబిఐకి అప్పగించాలని అంటుంది. ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ ఫోన్లో అందుబాటులో ఉన్నారు. కుమార్, చెప్పండి.
Thank you Saida. ఏదైతే కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి ఈ రోజు హైకోర్టులో విచారణ అయితే జరగనుంది. ముఖ్యంగా నిన్న ఏదైతే ఇటు కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి ఇటు ప్రభుత్వం ఏదైతే సిబిఐకి అప్పగించాలని నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే నిన్న కేసీఆర్ అలాగే హరీష్ రావు పిటిషన్ లో మరొకసారి మోషన్ అయితే మూవ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నిన్న హైకోర్టు విచారించిన తర్వాత ఈ కేసును ఈ రోజు విచారిస్తానంటూ కూడా హైకోర్టు అయితే తేల్చి చెప్పడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి అంటే హైకోర్టు ప్రభుత్వానికి కూడా దీనికి సంబంధించి ఏదైతే సిబిఐ ఎంక్వైరీ ఏ విధంగా ఇస్తున్నారో అనే దానిపై వివరణ ఇవ్వాలంటూ కూడా ఇటు ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో దానిపై కూడా ప్రభుత్వం కూడా వివరణ అయితే ఇవ్వనుంది. ముఖ్యంగా ఈ రోజు ఏదైతే దీనికి సంబంధించి హైకోర్టులో విచారణ అయితే మరికొద్ది సేపట్లో కూడా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏదైతే దీనికి సంబంధించి అంటే బెంచ్ మోషన్ కావచ్చు, లేదంటే ఇటు కమిషన్ నివేదిక ఆధారంగా తమపై చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా ఇటు హైకోర్టులో అయితే కేసీఆర్ హరీష్ రావు కూడా కోరడం జరిగింది. ముఖ్యంగా కాళేశ్వరంపై విచారణకు సిబిఐకి ఇస్తామన్న ప్రభుత్వం నిర్ణయంపై కూడా ఈ రోజు వాదనలు అయితే జరుగుతాయి. చీఫ్ జస్టిస్ బెంచ్ లో ఈ రోజు హరీష్ రావు కేసీఆర్ పిటిషన్ కూడా ఏదైతే లిస్ట్ అయినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు అసెంబ్లీలో కూడా మొన్న జరిగిన అసెంబ్లీలో కూడా కాళేశ్వర కమిషన్ పై చర్చ జరిగిన సమయంలోని ఇటు ప్రభుత్వం ఏదైతే దీన్ని సిబిఐకి అప్పగించాలంటూ నిర్ణయం తీసుకుంది. అలాగే BRS నేతలు మాత్రం ఇది ఏకపక్షంగా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ తయారు చేశారు, కేవలం Congress ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేలాగే ఈ రిపోర్ట్ ఉంది, పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ అంతా కూడా ఫేక్ అంటూ కూడా ఇటు BRS నేతలు చెప్తున్నారు. ముఖ్యంగా ప్రజలనే తప్పుదోవ పట్టించి తమపై ఏదైతే BRS ప్రభు BRS నేతలపై నమ్మకం లేకుండా చేయడానికి కేవలం ఈ రిపోర్ట్ తయారు చేశారంటూ కూడా ఇటు BRS నేతలు చెప్తున్న పరిస్థితి అవుతుంది. అలాగే ఎప్పుడైతే దీనికి సంబంధించి హైకోర్టు కూడా ఇటు BRS నేతలకి ఆ ఊరట లభించలేదో వెంటనే దీని కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కావచ్చు, లేదంటే ఇటు మరొక పక్కన కవిత చేసిన కామెంట్స్ కావచ్చు, వీటన్నిటిపై సంబంధించి కూడా ఇటు నిన్న నిన్నటి నుంచి కూడా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో ఇటు కేటీఆర్ అందరూ కూడా భేటీ అయ్యి ఉన్నారు. అసలు ఇది కమిషన్ రిపోర్ట్ ఆధారంగా చూసుకుంటే ఇటు BRS నేతలు కూడా కొన్ని కొంత నిరసనలు కూడా పిలుపునిచ్చడం జరిగింది. కేటీఆర్ కూడా ఆ BRS నేతలకు నిరసనకు అయితే పిలుపునిచ్చారు. ముఖ్యంగా బైక్ ర్యాలీలు, అలాగే BRS నేతలు, అలాగే దీనికి సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొ పాల్గొనాలంటూ కూడా ఇప్పటికే కేటీఆర్ చెప్పిన పరిస్థితి అవుతుంది. అలాగే మరొక హైకోర్టులోని ఈ రోజు ఈ విచారణ జరిగిన తర్వాత దీనిపై ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి, హైకోర్టు ఏ విధంగా దీనికి తీర్పు ఇవ్వబోతుంది అనే దానిపై ప్రస్తుతం మనం వేచి చూడాల్సి ఉంది. ముఖ్యంగా చీఫ్ జస్టిస్ బెంచ్ లో ఇది లిస్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఉదయం పదిన్నర తర్వాత ఈ కేసు అయితే ఆ, విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఇటు ప్రభుత్వం తరపున లాయర్లు కూడా సిబిఐ ఎంక్వైరీకి సంబంధించిన వివరణ ఇస్తారు. అలాగే ఇటు కేసీఆర్ హరీష్ రావు లాయర్లు కూడా దీనికి సంబంధించి అంటే ఈ పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ కి సంబంధించి కొన్ని వాదనలు అయితే ఇవ్వనున్నారు. అది Congress ప్రభుత్వం ఏకపక్షంగా చేస్తుందంటూ ఇప్పటికే నేతలు చెప్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి వివరణ ఇచ్చే అవకాశం అయితే ఉంది. Saida.
Right, thank you Kumar. Right, thank you Kumar.